హిరణ్య మీ కోసం ఈరోజు బెలూన్స్ కాంపిటీషన్ అన్నట్టు, బెలూన్స్ ఎక్కువ అన్నట్టు. నేనైతే 5 బెలూన్స్ ఇచ్చాను. 5 బెలూన్స్లో ఎన్ని బెలూన్స్ ఉంటుందో చూద్దాం. ఓకే.
2.
10.
డ్యూటీకి పోయిండా మేనేజర్?
ఓకే, చాలు. నాకు పగిలిపోద్ది, పగిలిపోద్ది, పగిలిపోద్ది. నెక్స్ట్ ఇంకోటి, ఇంకోటి తీ.
ఈ బండ్లు పెంచాలంటే ఒకటే బండి సూర్యోదయం బండ్లు పెంచాలి.
పగిలిపోయింది అనుకో. 1 కంప్లీటే. నెక్స్ట్ ఇంకా
సూర్యోదయం బండ్లు అవతల రేటు చేయాలంటారు.
ఇంకోదు చెవుది చెవు. నెక్స్ట్ ఇంకోటి.
సూర్యోదయం
1 కంప్లీట్ అయిపోయింది.
2.
14:50, 14 ఇప్పుడు ఎంత?
ఊదు
13:50 కదా. 14 50 వస్తే
ఊదు.
ఏ బండి అయినా ఇక్కడికి వస్తుంది అబ్బా, సూర్యోదయం వస్తుంది.
Which colour ఇది?
Purple.
ఇది
Red. Red.
Green.
Green.
Red ఆట ఇది.
1400
ఊదేసే. ఇలా నీకు దిండి ఇక్కడ వేస్తా, కూర్చో. నా కాలుతో మళ్ళీ.
ఇక్కడ ఇక్కడ ధాన్యం కూడా ఫీడింగ్ ఉంటుంది ఇక్కడ మన కొడవలిలో, మన యార్డ్ పక్కన సోలార్ స్నేహ ఉంటుంది చూసినావా?
ఓకే, ఊదు.
ఓ పెద్ద ఫ్యాక్టరీ ఉన్నది అక్కడ మన యార్డ్ పక్కన.
కనిపిస్తావు లేను.
కొడవలి యార్డ్
ఓ పోయింది, తెచ్చుకో.
నవోదయ లేదా అక్కడ రైస్ బిల్డింగ్ ఉంటుంది. దాని పక్కన స్నేహ అని పెద్ద ఫీడింగ్ ఉంటుంది, సోలార్ ఫీడింగ్.
సరేలే, నా వల్లనే ఒకటి పోయిందండి, మళ్ళీ ఊద్దాం మనందరి కోసం.
దానా వస్తాయి అక్కడ దానా కలిసిపోతాయి అన్ని దానా.
ఊదు.
మనకు పడితేనే మనకు చల్లకపోతే వర్షం వస్తే ఆగాలి అక్కడ.
ఓకే, చాలు చాలు. ఇక
లాస్ట్కి వచ్చినావా?
ఒకటి కంప్లీటే. నెక్స్ట్
ఏ పైన ఫ్లోర్కి ఇచ్చిందా?
పర్పుల్
Purple.
అన్నిటికన్నా పైన ఇచ్చిందా అంటున్నా.
ఇచ్చాను నేను నీకు.
Purple.
కాదు, ఇచ్చింది.
హలో అంట కుమార్. హాయ్ కుమార్ గారు.
Hi, Kumar Uncle.
uncle.
అంతే.
Hi, Kumar uncle.
ఇక్కడ ఉండే నేను క్రికెటే చూస్తున్నా అక్కడ. నేను ఒకటే బస్సు ఎక్కడ తింటాను భోజనం.
You are from Palvancha అండి. ఇంకా బెలూన్స్ తీసుకొస్తా.
ఎక్కడ నచ్చుతలేదు టిఫిన్కి?
అయిపోయా.
అయ్యో పోతున్నాయి రా, ఉండట్లే. సరే నేను పట్టుకుంటాలే ఇలా. 2 కంప్లీటెడ్. ఇంకా
కొంచెం ఉంది.
I'm మైసూర్.
కొంచెం.
చూద్దాం ఎక్కడ మెసేజ్ చేస్తారు.
రెండు బాగా చేపలు
మైసూర్ కర్ణాటక అంటే ఓకే ఓకే ఫైన్. భద్రాద్రి కొత్తగూడెం అండి మాది, దగ్గర పాల్వంచ. నేను పట్టుకుంటా.
ఇక కానీ దాని బస్సు ఆగేటప్పుడు దానికి అవతల పక్కన హోటల్ ఉంటుంది, వాడు ఇస్తారు బిల్లు.
లక్కీతో బెలూన్స్ కాంపిటీషన్, తను ఎన్ని బెలూన్స్ ఊతుందా అని చెప్పేసి. ఈరోజు హాలిడే కదా, బాగా అల్లరి చేస్తూ ఉంటే ఇలా బెలూన్స్ ఇచ్చి ఆడిపిస్తూ ఉన్నాను.
అమ్మ ఈరోజు
అది కూడా వస్తుంది ఊతే.
బిల్లు ఉంటుంది. మన ఇప్పుడు బస్ స్టాండ్ ఉన్నది ఆపోజిట్. ఇప్పుడు నువ్వు బస్ లాజు పోతానప్పుడు రైట్ లెఫ్ట్లో కేఫ్ ఉంటుంది, కేఫ్. అక్కడ ఇస్తాడు వాడు బిల్లు. వాడు అంటే చాయ్ దాకా ఒక బిల్లు అన్నాను, చాయ్ దాకా ఒక వాటర్ బాటిల్ కొని ఒక బిల్లు అని ఒత్తిడి వాడు.
చూడండి ఎంత బాగా ఊతుందో బెలూన్స్.
స్టాంప్ కొట్టి ఇస్తాడు దాని మీద.
బ్లూ 360 హాయ్ అండి.
హోటల్ మీద స్టాంప్ కొట్టిస్తాడు. సబ్ కేఫే అది మొత్తం సమోసాలు అమ్ముతారు కదా అక్కడ.
I'm sure I'm
వద్దులే, అదే దాని పక్కన రెండు వాడి ఒక వాటర్ బాటిల్ కొని ఒకటి అది కొంటే
చాలు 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 చాలు.
ఆ? తిరుపతి ఇక్కడ బస్ స్టాండ్ కేఫ్ పక్కన ఇంకోటి ఉంటుంది అనుకోవచ్చు. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఒకటి సమోసా తీసుకున్నా, అలా బాగానే ఉంటుంది టిఫిన్.
గట్టి పట్టుకో, గట్టి పట్టుకో.
రైల్వే స్టేషన్ పోయే రూట్ ఉంది, రైల్వే స్టేషన్ పోయే రూట్ ఉంది కదా. స్టార్టింగ్ షాపే, స్టార్టింగ్ షాపే అది.
3 balloons completed.
1 2 3.
ఆ తలైవా రెండు పక్క పక్కన ఉంటుంది కదా. సబ్ కేఫే నువ్వు తినేది అన్నం
వద్దు వద్దు వద్దు.
ఇది వస్తుంది, ఇది వస్తుంది. ఊదు. 4 అయితే task completed.
sub Cafe.
Feet chain.
Sub cafe కాదు, పార్టీ దోశ పెద్ద పెద్దగా ఉంటే అన్ని వండలు బాగానే ఉంది. ఆ కన్నద్దాలు పెట్టుకున్నాడు ఒకడు పక్కకు, వాడు కూడా ఇస్తారు బిల్లులు.
Next
snacks బిల్లులు ఇస్తారు, స్నాక్స్ మామూలుగా చిన్న. Sub cafe.
show your feet chain.
First కింద స్ట్రీట్ కదా మొత్తం.
Feet chain ఏంటి అర్థం కాలేదండి, మీరు ఏమడుగుతున్నారు?
నువ్వు టిఫిన్ తినాలంటే దాని ముందు స్వెట్ కేఫ్ ఉంది, స్వెట్ కేఫ్ దాంట్లో బాగుంటుంది టిఫిన్ దోశలు. ఆ మూల మీద జంక్షన్ పక్కన ఉంటుంది.
ఓకే చాలు చాలు. బ్లూ 360 అర్థం కాలేదండి, మీరు ఏమడుగుతున్నారు? చాలు పగిలిపోతుంది. చూసారా, 4 బెలూన్స్ ఊదేసింది హిరణ్య.
వైఫై ఇస్తారు కదా బాగానే వచ్చిందా? ఏదైనా వైఫై
సుష్మా అట హాయ్ అండి. కూర్చో కూర్చో.
పాస్వర్డ్ అడుగు, పాస్వర్డ్ అడుగు.
1.
ఇస్తారు వాడు ఫోన్ చేస్తారు.
లెగ్ చైన్. నీ కాళ్ళ చూపి లక్కీ తిరిగి వస్తాను ఇప్పుడు చూడండి.
పడుతుంది.
I am Kushma. Hi అండి. హాయ్ కుష్మా. ఉంది చూడు, అన్నీ ఉన్నాయి. పోలే, అది పైన కాబట్టి చిన్నగా ఉంటుంది. ఇట్లా మనం షోక్ షోక్ పెట్టుకుంటాం కాబట్టి. ఏంటి ఏంటి ఇలానే ఉంటుంది లక్కీ. మరి సరే ఊపుతావా? కూర్చో. హాయ్ అండి, I am Kushma. Hi Ganesh గారు, హాయ్ అండి. Which village yours? Palvancha. చూసారా, 4 బెలూన్స్. పాల్వంచ అండి. ఏంటి? మీరు ఎక్కడ ఉంటారండి గణేష్ గారు? మా హిరణ్య ఒక డ్యాన్స్ వేస్తుందంట, సో చూసేద్దాం. రా, ఇక్కడికి రా, ఇక్కడికి రా, కనిపిస్తుంది. ఈమెకి డ్యాన్స్ అంటే పిచ్చి, అసలు పిచ్చి ఇష్టం. ఇక్కడికి రా, ఇక్కడికి కనిపిస్తుంది. లే, అట్లా చెయ్యొద్దు. సరే మంచిగా స్టార్ట్. కళ్యాణి బచ్చా బచ్చా. నువ్వు ఇట్లా ఇట్లా వేయాలి, నువ్వు వెయ్యి. నువ్వు కత్తులు ఉన్నాయి.
అమ్మా, చిన్న ఉంటాయి, పెద్ద ఉంటా అంతే అంతే ఆపే. ఇది పెద్ద, ఇది పెద్ద ఉన్నా, చిన్న ఉన్నా, ఇది పెద్ద ఉన్నా, చిన్న ఉన్నా, చిన్న మమ్మీ, చిన్న ఉన్నా,
ఓకే. సందీప్ కుమార్ అంట. హలో సందీప్ అంకుల్, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఈ చిన్న ఉన్నా. సందీప్ uncle, hi Sandeep uncle.
A show your feet chain.
Mummy.
Feet chain ఏంటండి? అర్థం కావట్లే మాకు అసలు.
మమ్మీ, చీర కట్టుకుంటా.
చీర కట్టి చీరనైనా.
మమ్మీ, చాలా ఆట కట్టు.
ఇవి పోతాయి మరి ఇంకా చీర కడితే.
చీర కట్ట, సూరగట్ట, సింగులన్నది అట్ట గాలి పోనీ.
ఆ? కట్టు పట్టు.
అమ్మ, వదిలేయాలి.
వదిలేస్తే మొత్తం పోతాయి.
మళ్ళీ వాళ్ళు ఊడతలేని.
వెనక్కి జరుగు దా.
చీరగట్ట సూరగట్ట సింగులన్, చీరగట్ట సూరగట్ట సింగులన్న జోబ, చీరగట్ట సింగులన్న జోబ.
తిరుగు.
చీరగట్ట సూరగట్ట సింగులన్న జోబ, చీరగట్ట సూరగట్ట సింగులన్న జోబ, సింగులన్న జోబ.
వెనక జరుగు కొంచెం. వెనక్కి జరుగు, కనిపించవద్దా నువ్వు?
నువ్వు కన్న కల.
పాడుకొని ఇష్టం.
అక్షరమే
వెనక్కి జరుగు, కన్ను కనబడద్దు, తలకి మొత్తం పోతుంది.
సిస్కు హోల్.
దూరం జరుగు.
సిస్కు హోల్.
దూరం జరిగి చేయి, నువ్వు కనపడట్లేదు.
సీరగట్ట సీరగట్ట సింగులన్న జోబ, చీరగట్ట.
అరే, చెప్తే అర్థం కాదా?
చీరగట్ట సీరగట్ట
వెనక్కి జరిగి వెయ్యి అని చెప్తే అట్లా చేస్తావు.
చీరగట్ట సూరగట్ట సింగులన్న జోబ, చీరగట్ట సీరగట్ట సింగులన్న జోబ, సింగులన్న జోబ. Not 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 ఇది నాట్.
కాయట్ లోపలికి వేసుకో, కాయట్ లోపలికి వేసుకో, మామూలు వస్తుంది.
Ding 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 ding.
అరే. వెనక్కి జరుగు.
ఏందిరా?
ఏందిర పోరి బామ్మది
నువ్వు అక్కడే ఉండు, దాని సంగతి చెప్తా.
అసలు కనిపించేస్తున్నావు లక్కీ. Go back, door దగ్గరికి వెళ్ళు. మరి ఆఫ్ చేసేస్తా నేను. డోర్ దగ్గర కూర్చొని మంచిగా ఆడాలి, అట్లా చేస్తున్నావు.
Cheers.
కింద పడిపోతావు. ఆ బొమ్మల బ్యాగ్ తెచ్చుకోపో. రా తొందరగా.
చిన్న బెలూన్ నీ చేతిలో పెట్టుకో.
ఓకే.
చీర చీర చీర
రావాలి తొందరగా.
మనకన్నా
ఏంటి?
రామకృష్ణ మనకన్నా పంపను.
మమ్మీ, అమ్మ నువ్వు చున్నీ కట్టుకో.
ఆ,
అమ్మ నువ్వు చున్నీ కట్టుకో, స్కూల్కి వెళ్ళాలంటే వెళ్తా.
ఓకే.
ఓకేనా?
ఏమల్లైతే కూర్చో.
అను.
స్కూల్కి వెళ్ళు హిరణ్య.
Okay mummy. Mummy.
ఈరోజు హాలిడే కదా.
కాల్ ఉన్నది.
అయిపోయిందా ఆఫీస్ చేయడం ఏమైంది?
Good morning teacher.
అక్కడ కూర్చోపో.
Good morning teacher.
కల్కి అంట. హాయ్ కల్కి గారు.
Good morning teacher.
Good morning Hiranya, sit right. Good morning madam అనాలి, టీచర్ అనొద్దు.
Good morning madam.
Good morning. Go back, go and sit.
నాకు ఇవాళ ఫీవర్ వచ్చిందని ఇంట్లో ఉన్నా. ఇవాళ వచ్చిన నేను ఫీవర్ వచ్చిన లీవ్లో ఉన్నా.
Hi friends.
Satyanarayana కూడా, సార్ కూడా ఆరోగ్యం బాగాలేదు.
Hi friends.
Sir లీవ్లో ఉన్నాడని ఇలా వచ్చినట్టు.
చిన్నాడు హాయ్.
Hi friends.
Hi చిన్నగారు అని చెప్పు.
హాయ్ చిన్నగారు.
నాకు ఇంతకుముందు ఫోన్ చేసింది సత్యనారాయణ, నాకు కూడా ఆరోగ్యం
నీ ఫోన్ చూపి లక్కీ.
నాకు వేసింది కదా, సార్కి కొంచెం చెవి బాగాలేదు.
చూడండి.
చెవి ఏదో కళ్ళ
I'm Visakhapatnam నుంచి అంట. Thank you so much అండి మా లైవ్కి వచ్చినందుకు. మా వీడియోస్ డైలీ చూస్తూ ఉంటారండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. This is your phone. Okay.
సరే సరే, ఉంటే ఆఫీస్ ఉంటే లేకపోతే అడుగుతాం.
అంటే మేడం, ఇది మీ ఫోనే మేడం.
అడుగుతా బండి.
మీకోసమే తెచ్చా మేడం.
సరే, ఓకే.
నాకు మా మమ్మీ కొట్టిన, మా డాడీ బుక్కే పెడుతుంది.
ఓకే.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మీకోసం ఎట్లా గుద్దేశాను.
బాయ్ ఫ్రెండ్ అంట. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్తుందో చిన్న.
కొంచెంసేపు ఉండొచ్చు కదా.
లైవ్‌లోకి రాగానే బాయ్ చెప్తున్నారు అంట. కొద్దిసేపు అంటే మా లక్కీతో మాట్లాడొచ్చు కదా అండి.
మళ్ళీ మీ తర్వాత మేము పోమంటాం కదా.
పేపర్స్ అన్నీ చింపద్దు, చదువు రాదు.
పొట్టి. మా ఫ్రెండ్ కూడా అట్లనే అంట, పొట్టి అని.
పొట్టి ఏందో లొట్టి ఏందో.
సార్.
మా ఫ్రెండ్ పేరు ఏంటంటే
లెఫిల్ కొడతలేడు సార్ నేను. అంతే. ఇక్కడనే అదొకటి అన్నాడు. అరే ఉన్నా, అది ఇంతకుముందు చేశారు రామకృష్ణ ఒకటి ఉంది అన్నాడు, మరి ఆఫీస్ నుంచి వస్తా. ఉన్నారా? అదే ఆఫీస్ ఉన్నారా లేదా అని ఇప్పుడే చేశారు రామకృష్ణకు. మీరు ఇంటికి పోయారు కావచ్చు అని.
మీరేంటో తమిళంలోనో ఏమో చేస్తున్నారండి, మాకు అర్థం కాదు. తెలుగు ఇంగ్లీష్‌లోనే.
ఓకే.
నువ్వు ఏమో ఏమో చేస్తున్నారు, ఇదేంటో నాకు అర్థమే కాదు. ఉర్దూలో చేస్తున్నారు, ఉర్దూలో. ఇంగ్లీష్‌లో చేయమని చెప్పు. ఇంగ్లీష్‌లో పంపు.
ఇంగ్లీష్‌లో పంపాను ఫ్రెండ్స్.
కొంచెం గట్టిగా రాదు.
ఇప్పుడే స్టార్ట్ చేసింది.
దాన్ని పెట్టినా నేను.
రైమ్ చెప్పు లక్కీ ఒకటి. మీ మేడం స్టోరీ చెప్పిందో? హిరణ్య, హిరణ్య, మేడం స్టోరీ చెప్పిందో? Small ABCD rhyme.
ఏం చేస్తున్నావు? డ్రాయింగ్ చేస్తున్నావా?
పడేసలే. కొత్త పిచ్చి ఖరాబ్ అయిపోతుంది. కొని కూడా ఎవరు కొనలేరు. ఖరాబ్ ఖరాబ్ చేసింది. ఇప్పుడు ప్రేమ అనుకోవాలి నేను. మొత్తం లోపల మొత్తం ఖరాబ్ చేసింది. ఇప్పుడు అత్తతో పెట్టి చూడు ఇక్కడ.
మాట్లాడు ఏదో ఒకటి. ఏం చేస్తున్నావు?
నేనేం చేసుకుంటా మీకేంటి? నేనేం చేసుకుంటా మీకేంటి? నాకేంటి? నేనేం చేసుకుంటే నీకేంటి?
చిన్నపిల్లలు ఇంట్లోనే ఉండాలని చెప్పు. కుక్కలు బాగా తిరుగుతున్నాయి కదా, కరుస్తున్నాయి అని చెప్పు.
పాట కుక్కలు చాలా వస్తున్నాయి.
చిన్నపిల్లలకు చెప్పు.
బయటకు వెళ్ళండి, బయటకు వెళ్ళకండి ఫ్రెండ్స్, కుక్కలు వస్తున్నాయి. పాట సన్లో ఉంచి
కరుస్తున్నాయి.
కరుస్తున్నాయి. అమ్మ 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 అమ్మ.
చిన్నపిల్లలు అందరు జాగ్రత్తగా ఉండండి.
చిన్నపిల్లలు ఇంట్లో ఉండండి, పెద్దలు ఇంట్లో ఉండండి. చిన్నపిల్లలు పోకుండా, చిన్నపిల్లలు కూడా ఇంట్లో ఉండాలి.
ఫోన్స్ ఎక్కువ చూడకండి.
ఫోన్ చేస్తే పోతా, ఫోన్ రాలే, ఆ పాట కుక్కలు వస్తున్నాయి.
ఫోన్ చూస్తే ఏమవుతుంది?
కుక్కలు వస్తాయి.
కళ్ళు పోతాయి.
కుక్కలు వస్తాయి.
నువ్వు కింద చూడకు, మొత్తం బ్లాక్ వస్తుంది. అక్కడ చూసి మాట్లాడలేకపోతే ఆఫ్ చేసేస్తాను నేను. అంతగానే ఏం రాస్తున్నారు? రేపు ఉందా స్కూలు?
వసుకోవాలి.
చూడండి ఏం రాస్తుందమ్మా హిరణ్య ఒకసారి.
నేను చూపియా.
హాయ్ అండి. నేనే మాట్లాడుతున్నాను. హాయ్ వర్మ గారు. మరి మాట్లాడు, నువ్వు మాట్లాడతలేవు కదా.
బాబు, నాకు ఒకటి.
మా హిరణ్య హోంవర్క్ చేసుకుంటుంది. హోంవర్క్ అంటే ఏం కాదు, ఎప్పుడు చూసినా పిచ్చి గీతలు గీస్తూనే ఉంటుంది. తెచ్చుకో, నాకు కావాలండి. చూడండి, అసలు ప్రతిరోజు లైవ్ పెట్టానంటది, లైవ్ పెడితే కట్ చేయదు అసలు. ఎప్పుడు రాస్తూనే ఉంటది పెద్ద చదివినట్టు. చూడండి. ఎప్పుడు బుక్ పెన్ పట్టుకోవడమే. బాగున్నారా వినయ్ గారు? వినయ వర్మ గారు.
ఏమేస్తున్నావు? ముగ్గేస్తున్నావా?
నేను పిచ్చి గీతలు రాస్తానా?
పిచ్చి గీతలు రాస్తారు ఎవరైనా బుక్లో? బుక్ మొత్తం ఖరాబ్ చేస్తున్నావు.
నేను పిచ్చి గీతలు రాస్తలేదు, నా ముగ్గేసుకుంటున్నా. నాకు మొత్తం మొత్తం
బెలూన్స్ అన్న అలా పడేసావు.
నా మనసు నుండి మా మేడం సాయంత్రం అది బుక్లో బుక్ చేసుకోమని రాసుకుంటున్నా. బుక్ చేసుకోవాలంటే బాగా ఇస్తాను.
ఓకే.
వేసుకోవడం బాగా ఇస్తాను.
వేసుకో. బాయ్.
బాయ్ చెప్పు.
ఇంకా లేవే, అయిపోలే. అబ్బా.